ఉక్రెయిన్ యుద్ధం రష్యా సైన్యాన్నే కాదు, దాని ఆర్థిక వ్యవస్థను కూడా అతలాకుతలం చేస్తోంది. యుద్ధంలో లక్షలాది సైనికులను కోల్పోవడం వల్ల రష్యాలో చారిత్రాత్మక కార్మికుల కొరత ఏర్పడింది. ఈ భారీ సంక్షోభాన్ని ఎదుర్కోవడానికి అధ్యక్షుడు పుతిన్ తన మిత్రదేశమైన భారతదేశం వైపు చూస్తున్నారు. అవును, రష్యా కార్మిక మంత్రిత్వ శాఖ అంచనా ప్రకారం రాబోయే 5 ఏళ్లలో రష్యాకు దాదాపు 31 లక్షల మంది కార్మికులు అవసరం. ఇందులో భాగంగా ఈ ఏడాదే సుమారు 10 లక్షల మంది భారతీయులను నియమించుకోవాలని రష్యా యోచిస్తోంది. ముఖ్యంగా నిర్మాణ మరియు వస్త్ర పరిశ్రమలలో ఈ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ అవకాశం భారతదేశానికి సరైన సమయంలో వచ్చింది. ఒకవైపు అమెరికాలో H-1B వీసా నిబంధనల కఠినతరం, గ్రీన్ కార్డు కోసం సంవత్సరాల తరబడి నిరీక్షణ వంటి సమస్యలు. మరోవైపు కెనడాలో ఖలిస్తాన్ వివాదం కారణంగా కఠినమైన వలస విధానాలు భారతీయులకు ఇబ్బందిగా మారాయి. పశ్చిమ దేశాలలో అవకాశాలు తగ్గుతున్న సమయంలో రష్యా ఈ ఆహ్వానం పంపింది. అయితే రష్యా భారతీయ కార్మికులకు రెడ్ కార్పెట్ పరుస్తోంది. పుతిన్ ప్రభుత్వం సరళీకృత మరియు వేగవంతమైన వీసా ప్రక్రియలను ప్రకటించింది. స్వల్పకాలిక మరియు దీర్ఘకాలిక పనుల కోసం ప్రత్యేక వీసాలు 5 నుండి 30 రోజుల్లోనే జారీ చేయబడతాయి. భారతీయుల సౌకర్యార్థం రష్యాలోని ఎకాటెరిన్బర్గ్లో కొత్త భారత కాన్సులేట్ను కూడా ప్రారంభించనున్నారు. ఇది కేవలం ఉద్యోగ ఆఫర్ మాత్రమే కాదు, ఇరు దేశాల మధ్య బలమైన సంబంధానికి నిదర్శనం. ఇప్పటికే రూపాయి రూబుల్లో భారత్ రష్యా వాణిజ్యం 6,800 కోట్ల డాలర్లను దాటింది. త్వరలో పుతిన్ భారత పర్యటన ఈ బంధాన్ని మరింత బలోపేతం చేస్తుందని భావిస్తున్నారు. అమెరికా ఒత్తిడుల మధ్య రష్యా అందిస్తున్న ఈ భారీ అవకాశాన్ని భారత్ సద్వినియోగం చేసుకుంటోందా? ఇది భారత ఆర్థిక వ్యవస్థకు కొత్త ఊపునిస్తుందా? మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి.